హలో అండి, welcome to నవలా హృదయం. ఈరోజు వీడియోలో Vasanthasisiram novel next part చూసేద్దాం. కథలోకి వెళ్ళిపోదాం రండి. కిషోర్ పై అటాక్ జరిగిందని తెలుసుకుని డాక్టర్ను పిలిపించి చెక్ చేయిస్తాడు వసంత్. జానీ ఫోన్ చేశాడు అన్న మాటకు తాను ఇప్పుడు కంపెనీని ఈ పరిస్థితుల్లో వదిలి వెళ్లడం కుదరదని తనకి బదులు కిషోర్ని వెళ్లమని చెబుతాడు. కవర్లో ఉన్న అడ్రస్కు వెళ్లి వచ్చిన శిశిర వసంత్కు ఫోన్ చేసి విషయం చెప్పాలా వద్దా అని ఆలోచిస్తూ ఉంటుంది. అదే సమయంలో భాస్కర్ వసంత్ క్యాబిన్లో అతనితో మాట్లాడుతూ ఉంటాడు. ఈ వారంలో ఇది రెండవ టెండర్, సరిగ్గా 1,00,000 రూపాయల తేడాతో మళ్లీ మిస్ అయింది. ఎందుకు ఇలా జరుగుతుందో తెలియడం లేదు. I'm really sorry sir దిగులుగా చెప్పాడు భాస్కర్. వసంత్ ఆలోచనలో పడగా సడన్ గా హరీష్ ఆ గదిలోకి దూసుకువచ్చాడు. సార్, మనము మోసపోయాం సార్ గగ్గోలు పెడుతున్నట్లు చెప్పాడు. ఏంటి హరీష్ నువ్వనేది అడిగిన భాస్కర్ను వసంత్ను మార్చి చూసి, డేటా లీక్ మ్యాటర్లో మిస్ శిశిర తప్పులేదు అని మనం ఆమెను వెనకేసుకొచ్చాం కదా సార్, కానీ ఇదంతా చేసింది ఆమె హరీష్ చెప్పగా, హరీష్ కోపంగా చూస్తూ అరిచాడు వసంత్. ఆ అరుపు క్యాబిన్ బయటకు కూడా వినపడగా భాస్కర్ హరీష్లు ఉలిక్కిపడ్డారు. హరీష్ భయంగా చూస్తూనే, నేను చెబుతోంది నిజమే సార్, కావాలంటే ఇది చూడండి అంటూ తన చేతిలో ఉన్న ఫోన్లో ఒక వీడియో ప్లే చేస్తూ వారి ముందు పెట్టాడు. అందులో శిశిర శైలేష్లు డైనింగ్ టేబుల్ వద్ద కూర్చొని మాట్లాడుకుంటూ తింటున్న దృశ్యాలు కనిపించాయి. అందులోనూ శైలేష్ నవ్వులు వారిని మరింత కోపోద్రిక్తులను చేశాయి. భాస్కర్ ఫోన్లోని శిశిర వైపు వేలు చూపిస్తూ, ఈ అమ్మాయి అసలు ఎంతలా నమ్మాను తనని, ఇలాంటి పని చేస్తుందని అస్సలు ఊహించలేదు. అమాయకురాలు అనుకున్నాను సార్, కానీ అదంతా ముసుగని ఇప్పుడు తెలుస్తోంది ఆవేశంగా అన్నాడు. వసంత్కు చూసేదంతా నమ్మశక్యంగా అనిపించడం లేదు. వెంటనే ఫోన్ అందుకుని శిశిరకు కాల్ కలిపాడు. అవతల అతనికి ఫోన్ చెయ్యాలా వద్దా అని ఆలోచిస్తూ ఫోన్ చేతిలో పట్టుకుంది శిశిర. అతని నుండే కాల్ రావడం చూసి ఎత్తి, నేనే చెయ్యాలనుకుంటున్నాను వాసుగారు, మీతో ఒక విషయం చెప్పాలి అంది. నువ్వు శైలేష్ని కలిసావా కోపంగా అడిగాడు వసంత్. అవును, ఆ విషయం చెప్పాలనే అంటుండగానే are you mad, ఏ ధైర్యంతో ఇలా చేశావు గద్దిస్తూ ప్రశ్నించాడు వసంత్. అతడి స్వరంలోని గాంభీర్యతకు శిశిరకు భయం వేసింది. అది కాదు, ఏం జరిగిందంటే వివరించేలోపే కాల్ కట్ అయింది. చెమ్మగిల్లిన కళ్లతో ఫోన్ వంక చూస్తూ ఉండిపోయింది శిశిర.
పక్కనే ఉన్న ఉమా ఏమైందని అడగగా సమాధానం ఇవ్వలేదు ఆమె. అతడి కఠోరమైన స్వరం విన్నాక ఇవ్వలేకపోయింది. స్మార్ట్ వర్క్ గ్రూప్ ఆఫీస్లో ఉద్యోగులందరూ శిశిర శైలేష్తో కలిసి డిన్నర్ చేస్తున్న వీడియోను చూసి గాసిప్స్ చేసుకోవడం మొదలుపెట్టారు. అందరికీ ఇప్పుడు మేనేజ్మెంట్ను ప్రశ్నించాలని ఉంది. కానీ నిన్నటి వసంత్ హెచ్చరిక వల్ల ఆగుతున్నారు. వారిలో అసంతృప్తి కలిగింది. తన క్యాబిన్లో కూర్చొని వీడియోను చూస్తూ ఉన్నాడు వసంత్. శిశిర తప్పు చెయ్యదు అన్న నమ్మకం అతడికుంది. కానీ ఇప్పటి వరకు జరిగిన సంఘటనలనే ఇంకా సరిచేయలేదు. ఇంతలో శిశిర ఇలా వెళ్లడం, దాన్ని ఎవరో రికార్డ్ చేసి అందరికీ తెలిసేలా చేయడంతో కొత్త సమస్య వచ్చి అతడికి విసుగు పుట్టింది. ఆమె ఎందుకు ఇలా చేస్తోంది? ఏదైనా చేసే ముందు చెప్పాలి కదా అన్నది అతని కోపం. సరిగ్గా అప్పుడే శిశిర నుండి మెసేజ్ వచ్చింది. ఒకసారి నేను చెప్పేది వినండి వాసుగారు, మీరు ఎందుకంత కోపంగా ఉన్నారు? కేవలం కలిసి మాట్లాడాను అందుకే ఇంత కోపమా అని. విసుగ్గా ఆమెకు వీడియో ఫార్వర్డ్ చేసి, నీకు ఎన్నిసార్లు చెప్పినా మారవు కదా, నాతో మాట్లాడకు అని సందేశం పంపి ఫోన్ పక్కన పడేశాడు వసంత్. వీడియో చూసిన శిశిర విస్తుపోయి వసంత్కు కాల్ చేయగా ఎత్తలేదు వసంత్. మళ్లీ మళ్లీ చేస్తున్నా అదే సమాధానం. పరిస్థితి ఎలా చక్కబెట్టాలా అని ఆలోచిస్తున్న వసంత్ దగ్గరకొచ్చాడు హరీష్. సార్, అందరూ వచ్చారు, మీకోసం ఎదురుచూస్తున్నారు అని చెప్పగా లేచి మీటింగ్ హాల్కు వెళ్లాడు అతడు. పెట్టుబడిదారులు, బోర్డు మెంబర్లు మరియు ఇతర కంపెనీ సంబంధిత వ్యక్తులంతా చేరి, అసలు కంపెనీలో ఏం జరుగుతోంది, ఇంత జరుగుతుంటే మీరేం చేస్తున్నారు అంటూ దొరికిందిలే అవకాశమని వసంత్పై ఉన్న కోపాన్నంతా మాటల్లో చూపించారు. వసంత్పై ఒత్తిడి పెరిగిపోయింది. ఓవైపు భార్య, మరోవైపు కంపెనీ. అలా అని శిశిర తన భార్య తను ఈ పని చెయ్యదు అని నమ్మకంగా చెబితే చెప్పకముందే ఆమెకు రక్షణ లేకుండా పోయింది. ఇక చెబితే శత్రువులంతా కాచుకొని కూర్చుంటారు. తీవ్రమైన ఒత్తిడికి గురయ్యాడు. కానీ బయటపడలేదు వసంత్. త్వరలో అన్నీ సెట్ చేస్తా అని హామీ ఇచ్చి అందరినీ పంపించేశాడు. మరోవైపు ఫ్లైట్ ఎక్కిన కిషోర్కు ఒక మెసేజ్ రాగా వెంటనే వసంత్కు సందేశం పంపించాడు, కాప్స్ ఆన్ మాల్ అని. ఫోన్ చూస్తున్న అతని దగ్గరకు వచ్చి, సార్ దయచేసి ఫోన్ స్విచ్ ఆఫ్ చేయండి, ఫ్లైట్ టేక్ ఆన్ అవబోతోంది మర్యాదగా చెప్పిన ఎయిర్ హోస్టెస్ మాటతో ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి కళ్లకు మాస్క్ వేసుకుని పడుకుండిపోయాడు. కంపెనీ ద్వారం వద్ద ఆటో దిగింది శిశిర. ఆమె లోపలికి వస్తుంటే ప్రతి ఒక్కరూ ఆమె వంక కోపంగా చూస్తూ ఉన్నారు. ఆ కోపానికి కారణం ఆమెకు తెలుసు. వారంతా తనను ఒక ద్రోహిగా చూస్తున్నారు. వసంత్ ఎంతకీ తన కాల్స్ ఎత్తకపోవడంతో కంగారుగా అతడికి జరిగింది వివరించాలని బయలుదేరి వచ్చేసింది శిశిర.
అప్పుడే మీటింగ్ పూర్తి చేసుకుని వచ్చిన వసంత్కు కారిడార్లో ఎదురైంది ఆమె. అందరూ ఆమెను కోపంగా చూస్తూ ఉండటం గమనించాడు వసంత్. ఇంకా కొంతమంది బోర్డ్ మెంబర్స్ మరియు మేనేజర్లు ఆఫీస్లోనే ఉన్నారు. ఇప్పుడు వారున్న కోపానికి ఆమె కనబడితే అస్సలు ఊరుకోరు. గబగబా శిశిర దగ్గరకు వెళ్లిన వసంత్, మిస్ శిశిర, మీరు వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. మేం జరుగుతున్న సంఘటనలపై ఎంక్వైరీ చేస్తున్నాం. అప్పటి వరకు మీరు కంపెనీకి రాకండి. అలాగే కొన్ని రోజులు మీ ప్రాజెక్ట్ను హోల్డ్లో పెడుతున్నాం గంభీరంగా చెప్పాడు. అతని మాటలకు షాక్ అయింది శిశిర. ఆమె కళ్లల్లో నీళ్లు తిరిగాయి. ఏదో చెప్పాలని నోరు తెరిచినంతలో ఆమె చెయ్యి పట్టుకుని బయటకు తీసుకువెళ్లి ద్వారం బయట వదిలాడు వసంత్. అతని కోపం గురించి తెలిసిన వారై చాలామంది ఎంప్లాయీస్ వారిని అనుసరించలేదు. కానీ కొంతమంది మాత్రం ఏం జరుగుతుందో చూడాలన్న ఆసక్తి కొద్దీ వాళ్ల వెనుకే బయటకు వెళ్లారు. నిజానికి అతడు శిశిరను బయటకు తీసుకువచ్చి సర్ది చెప్పి పంపించేయాలనుకున్నాడు. కానీ వెంటే ఉద్యోగులు అనుసరించేసరికి ఆ అవకాశం దొరకలేదు. మీ తరపున న్యాయం ఉంది అనుకుంటే విచారణ పూర్తయ్యే వరకు ఎదురు చూస్తూ సహకరించండి. అప్పటి వరకు కంపెనీకి రాకండి సూటిగా స్థిరంగా చెప్పాడు వసంత్. శిశిర బాధ ఆమె కళ్లల్లో తెలుస్తుంటే ఇక చూడలేక అక్కడి నుంచి వెనుతిరిగి లోపలికి వెళ్ళిపోయాడు. అతడు వెళ్ళాక కంపెనీ ఉద్యోగులంతా ఆమెను చూసి ఈసడించుకుంటూ రకరకాలుగా మాట్లాడుకున్నారు. ఆ మాటలు వినలేక అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోయింది శిశిర. దూరం నుంచి కంపెనీలో నిలబడి ఇదంతా చూస్తున్న సౌమ్య కళ్లల్లో రాక్షసానందం కలిగింది. తాను అనుకున్నది త్వరలో సాధించబోతున్నాను అనే నమ్మకం ఆమెకు కలిగింది. ఏడుస్తూ బయటకు వెళ్లిన శిశిర ఒక చోట కూర్చొని బాధపడింది. అంతలోనే అసలు తప్పు చేయకుండా నేనెందుకు బాధపడాలి? ముందు అసలు ఇదంతా ఎందుకు జరిగిందో ఆయనకు చెప్పాలి. విచారణ జరిపిస్తాను అన్నారు కదా, అది ఆయన్నే నేరుగా చేయమని చెప్పాలి. అయినా నేను శైలేష్ని కలిసిన వీడియో ఎవరు బయటపెట్టారు? ఇది నా ప్రాజెక్టు కోసం శైలేష్ చేసిన పనా లేక ఇంకెవరిదైనానా అని ఆలోచిస్తుండగా తాను శైలేష్ను కలవడానికి బయలుదేరే ముందు కాలేజ్ గేట్ వద్ద ఎదురై తనతో ఛాలెంజ్ చేసిన సౌమ్య గుర్తొచ్చింది. ఆలోచిస్తే ఇదంతా సౌమ్య పనే అయ్యుంటుంది. నాకు తెలియకుండా నన్ను ఫాలో చేసి ఇలా వీడియో తీసి ఉంటుంది. లేదంటే ప్రస్తుతం ఆ అవసరం ఇంకెవరికుంటుంది? ముందు ఈ విషయం వాసు గారికి చెప్పాలి నిర్ణయించుకొని అటుగా వచ్చిన ఆటో ఆపి ఎక్కేసింది. ఇంటికి చేరిన ఆమె యథావిధిగా పనులు పూర్తి చేసుకుని వసంత్ కోసం ఎదురు చూస్తూ కూర్చుంది. అతడు ఎంతసేపటికి రాలేదు. ఫోన్ కూడా ఎత్తడం లేదు. నిద్ర ముంచుకొస్తుంటే ఫోన్లో అతడికి జరిగింది వివరిస్తూ పెద్ద సందేశం పంపింది. అతడి రెస్పాన్స్ కోసం ఎదురు చూస్తూ అక్కడే నిద్రపోయింది శిశిర. కొంతసేపటికి నిర్మల వచ్చి లేపి, సార్ రావడానికి ఇంకా ఆలస్యమయ్యేలా ఉంది మేడం, మీరు వెళ్ళి పడుకోండి అని చెప్పగా ఫోన్ చెక్ చేసుకుంది శిశిర.
వసంత్ నుండి మెసేజ్ రావడంతో ఆశగా తెరవగా నేను చూసుకుంటా అన్న రెండు పదాలు మాత్రమే కనిపించాయి. అప్పుడే ఆమె ఫోన్కు ఒక కొత్త నెంబర్ నుంచి మెసేజెస్ వచ్చాయి. ఎవరా అని తెరిచి చూసిన శిశిర మనసు ముక్కలైంది. ఆ నెంబర్ నుండి కొన్ని ఫోటోలొచ్చాయి. అది సౌమ్య వసంత్లు కలిసి రెస్టారెంట్లో డిన్నర్ చేస్తున్న ఫోటోలు. ఆమెకు అదంతా నమ్మాలని అనిపించలేదు. కానీ అదే వాస్తవం. ఆమె ముఖంలో మారుతున్న భావాలను చూసిన నిర్మల, ఏమైంది మేడం అని అడగగా ఫోన్ లాక్ చేసి ఏం లేదు చెప్పి పైకి వెళ్ళిపోయింది శిశిర. వాసు గారు సౌమ్యతో ఎందుకున్నారు అని ఆలోచిస్తుండగా, ఏంటి సర్ప్రైజ్ అయ్యావా లేక షాక్ అయ్యావా? చెప్పానుగా తనని నా సొంతం చేసుకుంటా అని అన్న మెసేజ్ వచ్చింది. ఆ మెసేజ్ చూశాక ఆ నెంబర్ కూడా సౌమ్యదే అని అర్థం చేసుకుంది శిశిర. ఆమె మీద కోపంతో, కలిసి భోజనం చేసినంత మాత్రాన మీ వాడిని చేసుకున్నాను అనుకుంటున్నారా? వాసు గారు ఇలాంటి వాటికి పడిపోయే మనిషి కాదు పంతంగా టైప్ చేసింది శిశిర. చూద్దాం బాయ్ నవ్వుతున్న ఎమోజీని జత చేసింది సౌమ్య. శిశిరకు కోపంగా ఉంది. కానీ ఆ కోపం ఎవరి మీద చూపించాలో అర్థం కాలేదు. అసలు సౌమ్యతో కలిసి భోజనం చేసినందుకు వసంత్పై పిచ్చ కోపం వచ్చింది. అంతలోనే కంపెనీ ఉద్యోగులందరి ముందు వసంత్ తనను కంపెనీ బయటకు పంపిన వైనం గుర్తొచ్చి ఆమె ఆవేశం మరింత పెరిగిపోయింది. కోపంగా తన వస్తువులు సర్దుకొని క్యాబ్ బుక్ చేసుకొని ఎవరికీ చెప్పకుండా ఫామ్ హౌస్కి వెళ్ళిపోయింది. వసంత్ తన పనులన్నీ ముగించుకుని ఇంటికి చేరేసరికి బాగా ఆలస్యమైంది. ఆకలిగా ఉండగా ఆ రోజు నైట్ డ్యూటీ చేస్తున్న పని మనిషిని పిలిచి భోజనం వడ్డించమన్నాడు. పని మనిషి వడ్డిస్తుంటే ఆ వంటకాలన్నీ శిశిర వండినవి అని అర్థమై, మీ మేడం ఇంటికి వచ్చారా అని అడిగాడు. అవును సార్, పెందలాడే తినేసి గదికి వెళ్ళిపోయారు మర్యాదగా చెప్పింది పనిమనిషి. త్వరగా తినడం ముగించిన వసంత్ శిశిరతో మాట్లాడాలని గదికి వెళ్ళాడు. ఆమె కనిపించలేదు. కంగారుగా కిందికి వచ్చి పని మనిషిని అడగగా, మేడం పైకి వెళ్ళాక నేను బయటకు రాలేదు సార్ అని భయంగా చెప్పింది పని మనిషి. శిశిర ఫోనుకు కాల్ చేసినా కూడా ఫలితం లేదు. స్విచ్ ఆఫ్ అని వచ్చింది. ఇప్పుడు వసంత్ ఏం చేస్తాడు? ఈ అబద్ధాలు చెబుతున్న పని మనిషి ఎవరు? ఆమెకు శిశిరపై ఎందుకు అంత కక్ష? నిజంగానే వసంత్ సౌమ్యతో డిన్నర్ చేశాడా? శిశిర వసంత్ల మధ్య వచ్చిన ఈ అపార్థాలు ఏ వైపుకు దారితీస్తాయి తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి వసంతశిశిరం నెక్స్ట్ పార్ట్ వినేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ సన్నిహితులకు షేర్ చేయండి. మీ అభిప్రాయాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ఇట్లు మీ నవలా హృదయం team. Thank you for listening.